Hi friends, welcome to my channel. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే చూసారు కదా, టమాటా వంకాయ బజ్జీ అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ ఈ బజ్జీ అయితే రాగి సంగటికి, మళ్ళీ వచ్చేసి చపాతీకి, అన్నంకి, దోశ, ఇడ్లీకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాయలసీమ స్పెషల్ ఫ్రెండ్స్ ఇదైతే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏం చేయబోతున్నామంటే వంకాయ టమాటాకాయ బజ్జీ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే టమాటా వేసుకోవాలి, తర్వాత వంకాయలు వేసుకోవాలి, తర్వాత అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. అయితే తెల్లగడ్డలు, తర్వాత అయితే ఎర్రగడ్డలు వేసుకుందాం. అర్ధ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కాల్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు. ఇవన్నీ ఉడకడానికి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకుందాం. విజిల్ అయితే పెట్టేసాను. త్రీ ఫోర్ విజిల్స్ వస్తే చాలు ఫ్రెండ్స్. విజిల్ తీసేస్తాం ఫ్రెండ్స్. చూడండి, చాలా అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఈ వాటర్ని అయితే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే పప్పు గిత్త తీసుకొని బాగా బాగా ఎనుపుకోవాలి ఎనుపుకోవాలి పాముకోవాలి అని అంటారు. ఇలా పాముకున్నాం కదా, ఇప్పుడైతే తిరుగుబాత వేసుకుందాం. కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని సాసులు వేసుకొని కొంచెం ఉద్దిపప్పు, తర్వాత ఎర్రగడ్డలు బాగా అయితే వేయించుకోవాలి.